హలో ఎవ్రీవన్, ఇలాంటి వీడియోస్ ముందుగా కావాలి అనుకుంటే వెంటనే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అప్కమింగ్ రివ్యూలోకి వెళ్ళిపోదాం. ఎపిసోడ్ స్టార్ట్ అవ్వంగానే తెల్లగా తెల్లవారుతుంది. రోహిణి టెన్షన్ పడుతూ ఉంటుంది. ఇంతలో బాలు వచ్చి, పార్లరమ్మ దేనికోసమో టెన్షన్ పడుతున్నావు? నిజం చెప్పు, మీ మలేషియా మావయ్య గురించి నువ్వు టెన్షన్ పడుతున్నావు కదా అని అంటారు బాలు. కాదు, నీ గురించి టెన్షన్ పడుతున్నాను. మనోజ్కి నీలాంటి చెడు అలవాట్లు అలవాటు చేసి తనని కూడా తాగుబోతూ చేస్తావని భయంగా ఉంది అనగానే, పార్లరమ్మా నేను రోజూ తాగినా మనోజ్ గాడ్లాగా ఓవర్ యాక్షన్ చెయ్యను. మీ మలేషియా మావయ్యే వాడు వద్దంటున్నా నోట్లో చిన్న కుండతో పోస్తూనే ఉన్నాడు. మలేషియా నుండి వచ్చాడు కదా, కళ్ళు తాగిన కోతిలా ఉన్నాడని నేను అందరి ముందు ఏమీ చెప్పకుండా సైలెంట్గా ఉన్నాను. మా సుసీ డార్లింగ్ నన్ను కొట్టాక కూడా నేను చెప్పలేదు. నిజం చెప్పాలంటే నేను తాగుతాను కానీ ఎవరిని తాగమని బ్రతిమలాడను. ఒకవేళ నేను మనోజ్ గాడికి తాగిపిస్తూ ఉంటే మీ మలేషియా మామయ్య వద్దని చెప్పి తీసుకురావాలి కదా, అలా ఎందుకు చేయలేదు? ఆయన కూడా ఫుల్గా ఎందుకు తాగాడు అని అంటారు బాలు. సరే బాలు, నా భయాలు నాకుంటాయి కదా అని అంటుంది ఇక రోహిణి. నిజమే పార్లరమ్మా, అందరూ మా మీనాలా ఉంటే ఇంకెందుకు అని చెప్పి అక్కడి నుండి వెళ్ళిపోతారు బాలు. ఇది ఇలా ఉండగా సుశీలమ్మ హాల్లోకి వస్తుంది. ప్రభావతి ప్రభావతి అని పిలుస్తుంది. అత్తయ్య చెప్పండి అనగానే వెళ్ళి కాఫీ తీసుకురా అని అంటుంది. సరే అత్తయ్య, ఇంతకీ మీనా ఏది అని అడుగుతుంది. ఏ, నిన్ను కాఫీ అడుగుతుంటే మీనా గురించి ఆరా తీస్తావేంటి? మీనా చేయవలసిన పనులన్నీ చేసేసిందిలే, ముందు కాఫీ తీసుకురా. సత్యం, నీకు కూడా కాఫీ కావాలి కదా అని అంటారు. అవునమ్మా ప్రభా, నాకు కూడా అని అంటారు. సరే అని చెప్పి ఇక ప్రభావతి ముక్కుకుంటూ వంటగదిలోకి వెళ్ళి కాఫీ కలుపుతూ ఉంటుంది. ఇంతలో బాలు వస్తారు. ఈరోజు ఎలాగైనా ఈ మలేషియా మావయ్య గురించి నిజం బయట పెట్టాల్సిందే, నన్నే ఇరికిస్తాడా అని చెప్పి మనసులో అనుకుంటూ, అమ్మ మాతాశ్రీ నాకు కూడా కాఫీ ఇవ్వచ్చు కదా అని అంటారు బాలు. ఒరేయ్, నీకు నేను కాఫీ ఇవ్వను, అదిగో మీనాతో పెట్టించుకో, నేను కాఫీ చేసినా నీకు ఇష్టం ఉండదు కదా అని అంటుంది ప్రభావతి. నువ్వెప్పుడైనా ఇచ్చావా ఏంటి? ఎప్పుడు మీనానే కదా ఇస్తుంది. సుశీ డార్లింగ్, నీ మీద నాకు కోపంగా ఉంది అనగానే, సర్లే నేను లోపలికి వెళ్తున్నాను, నా కాఫీ వాడికే ఇచ్చే, లేకపోతే పొద్దునే తాగడానికి వెళ్ళిపోతాడు అని చెప్పి సుశీలమ్మ అక్కడి నుండి వెళ్తూ ఉంటుంది. ఇక రోహిణి వస్తుంది. ఎక్కడున్నాడు ఈ మలేషియా మామయ్య? నన్ను ఇరికించడానికే ఈ ఊరు తెచ్చుకున్నట్టున్నాను, డబ్బులిచ్చి తన్నించుకోవడం అంటే ఇదేనేమో. ఈ మలేషియా మావిని త్వరగా ఈ ఊరు నుండి పంపించేయాలి, లేకపోతే బాలు అతను ఏంటి అన్నది సాక్ష్యాలతో సహా నిరూపించేస్తాడు అని మనసులో అనుకుంటూ ఉండగానే ఇంతలో సుశీలమ్మ, మీనా దగ్గరికి వస్తుంది. అమ్మమ్మ ఏం కావాలి, కాఫీ ఇవ్వనా అని అడుగుతుంది. మా తల్లే పొద్దునే లేచి తలార స్నానం చేసుకుని తులసి కోటకి పూజ చేసి ఇంట్లో పూజ చేసి అమ్మమ్మకేం కావాలో అడుగుతున్నావా? నీకొకటి తెలుసా, బాలుగాడిపై చేయి చేసుకున్నానని ఏమీ అనుకోవద్దు తల్లి, ఎందుకంటే వాడు తాగితే ఆరోగ్యం పోతుంది. ఇంకొకటి ఏంటంటే ఆ ప్రభావతి వాడు తాగుతున్నాడని పదే పదే వాడి మనసు గాయపరుస్తుంది. అలాగే తన కొడుకు ముద్దుల కొడుకుతో తాగిపిచ్చాడని ఇంకా తిడుతుంది. అందుకే రెండు దెబ్బలు వేస్తే వాడికి భయం వస్తుంది, పండగ పూట తాక్కుండా ఉంటాడు అని అంటుంది సుశీలమ్మ. అమ్మమ్మ మీరు పెద్దవారు, మీరు ఎప్పుడైనా ఏదైనా చేశారంటే మాలాంటి వాళ్ళకి మంచి చేయడం కోసమే, అందుకే నాకేమీ కోపం రాలేదు అని అంటుంది మీనా. సరే ఈరోజు చాలా హడావుడి ఉంది, ఎందుకంటే నిన్నంతా పండుగ, ఈరోజు కక్కా ముక్కతో భోజనం తినాలి కదా అని అంటుంది సుశీలమ్మ. సరే అమ్మమ్మ, ఈరోజు అన్నీ నేనే కట్ చేస్తాను, ఇక శృతికి రోహిణికి ఏమీ చెప్పొద్దులే, మా అత్తయ్య బాధపడుతున్నారు, ఈ ఒక్కరోజు వంట నేనే చేస్తాను అని అంటుంది. సరే తల్లి అని చెప్పి హాల్లోకి వస్తారు సుశీలమ్మ. ఇది ఇలా ఉండగా బాలు ఇక కాఫీ తీసుకుని, హలో మేకమావయ్య గారు వస్తున్నారా, మేమేమే అని అంటూ ఉంటారు. ఆ వస్తున్నా అని చెప్పి పరుగు పరుగున ఇక మటన్ మాణిక్యం లోపలికి వస్తారు. ఏంటి మేక పొట్టేలు ఇలా అనగానే మీరు ఊరికినే పలుకుతున్నారు, ఏంటి సంగతి అనగానే ఇటువైపు సత్యం అలాగే ప్రభావతి అలాగే చూస్తూ ఉంటారు. ఒరే బాలు అసలు ఏం కావాలి నీకు అని అంటుంది. నాకిచ్చిన కాఫీ ఇదిగో ఈ మలేషియా మావయ్యకి ఇస్తున్నాను అని చెప్పి ఇక తన చేతికిచ్చి, మా అమ్మ చాలా రోజులకి నాకు కాఫీ ఇచ్చింది, ఒకసారి తాగిపెట్టు మేమే గారు అని అంటారు. ఇంతలో రోహిణి భయం భయంగా ఈ బాలు నా కొంప ముంచుతాడా ఏమో అని అనుకుంటుంది. ఇంతలో ఇక సుశీలమ్మ ఈరోజు కక్కా ముక్కలతో వేటని కొయ్యాల్సిందే, ఏరా బాలు నువ్వు మాట్లాడొచ్చావా అనగానే, ఏంటి వేట పోతా, బాలుకేం తెలుసు, నాకు తెలుసు, లేత మటన్ అలాగే ముదురు మటన్ పొట్టేలు ఇలా ఎన్నో ఎన్నో రకాలు ఉంటాయి, వాటిలో మనం చూసుకొని కొనాలి బామ్మగారు అని అంటూ ఉంటారు. నీకెలా తెలుసు మరిది గారు అని అంటుంది ప్రభావతి. నేను చేసేదే అది, పొద్దున్న లెగిసినప్పటి నుండి దాని మీదే ఉంటాను, నాకెందుకు తెలీదు అని అంటారు. మామయ్య అని చెప్పి రోహిణి అంటున్నా పట్టించుకోకుండా, ఓహో మీకు మటన్ చికెన్ గొర్రె మేక ఇలా అన్నీ తెలుసన్నమాట, ఇంతకీ మీ షాపు ఎక్కడండి మాణిక్యం గారు అని అంటారు ఊరికే క్యాజువల్గా. ఇక బాలు, అయ్యో నా పేరు బాగానే గుర్తుపెట్టుకున్నావు, ఇక నా ఊరు రాజమండ్రి, రాజమండ్రి దగ్గర కార్నర్లో ఒక షాప్ ఉంటుంది మటన్ మాణిక్యం అని, ఆ షాపు ఓనర్ నేనే, సెంటర్లోనే ఉంటుంది, ఇక పెళ్ళిళ్ళకి ఫంక్షన్లకి అన్నిటికీ మన దగ్గర నుండే తీసుకెళ్తారు అని చెప్పి అంటూ ఉంటాడు మటన్ మాణిక్యం. ఒక్కసారిగా ఇక రోహిణి డీలా పడుతుంది. ఇప్పుడు బయటపడ్డావు, మెయిన్ రోడ్లో నీ షాప్ ఉందన్నమాట. నాన్న, మాతాశ్రీ, అమ్మాజీ అందరూ వినండి, వీడు మలేషియా నుండి రాలేదు అని అంటారు బాలు. బాలు అనగానే హాపు పార్లరమ్మా, ఇంకా ఈ నాటకాలు డ్రామాలు ఆపడం ఆప్ చేయి అని అంటారు బాలు. ఇంతలో మనోజ్ అలాగే మీనా, శృతి, రవి కూడా వస్తారు. ఏమైందండి అనగానే, మీనా నీకు ఫస్ట్ నుండి చెప్తూనే ఉన్నాను ఈ మలేషియా మామయ్య డ్రామాలు ఆడుతున్నాడని, మన పార్లరమ్మ ఏదో చేస్తుందని. అది ఈరోజు నిజమైంది. ఏంటి చెప్పండి, మీరు మలేషియా నుండి ఎక్కడి దాకా వచ్చేశారు అని అంటారు. బాలు, మలేషియా నువ్వు వెళ్ళాలని నన్ను ఇలా ఇరికిస్తున్నావు, నాకేం మటన్ షాప్ లేదు అనగానే నోరు మొయ్. ఏరా నిన్న మా మనోజ్ గారితో తాగిపించి నా మీద చెప్పావు, పోనీలే అని వదిలేశాను. ఈరోజు నీ గురించి ఎంక్వైరీ చేశాను. నువ్వు రాజమండ్రిలో మటన్ షాపు మాణిక్యంగా ఉన్నావని తెలుసు, నువ్వు యాక్టింగ్లు కూడా చేస్తావని తెలుసు. కానీ మా పార్లరమ్మ నిన్నెందుకు ఇక్కడికి తీసుకొచ్చింది అన్నది ఇదిగో ఈ ప్రభావతమ్మకి తెలియాలి. నాన్న, ఒకటి మాత్రం నిజం, ఈ మలేషియా నుండి వచ్చింది ఈ మాణిక్యం కాదు, ఏదో జరిగింది, పార్లరమ్మ ఏదో దాస్తుంది అనగానే ఇక ప్రభావతి, రోహిణి నిజం చెప్పు, ఈ బాలుగాడు ఏంటి వాగుతున్నాడు, ఈ మనిషి మీ మామయ్య కాదా, మలేషియా నుండి రాలేదా అనగానే లేదు బాలు చెప్పింది కరెక్టే అని అంటుంది. హా ఇప్పుడేం చేస్తావు మాతాశ్రీ అని అంటారు బాలు. ఒక్కసారిగా అందరూ షాక్ అవుతారు. ఇంతకీ వీడు మటన్ కొట్టే మాణిక్యమేరా బాలు అని అంటుంది ఇక సుశీలమ్మ. అవును సుశీ డార్లింగ్, ఒరే ఈ రోజుతో నీ యాక్టింగ్ అయిపోయింది పో అని అంటారు. చూడమ్మా, నువ్వు అంతా కెమెరాలు పెట్టావు, మన గురించి ఇదిగో బాలుకు తెలిసిపోయినట్టుంది, అందుకే నేను వెళ్ళిపోతున్నాను అని చెప్పి అక్కడి నుండి మటన్ మాణిక్యం ఇక ఇంటికి వెళ్ళిపోతారు. ఇక రోహిణి వాళ్ళ అత్తయ్య వైపు, మనోజ్ వైపు, వాళ్ళ మామయ్య వైపు చూస్తూ ఉంటుంది. ఏంటి చెప్పు రోహిణి, ఎందుకు ఇలా డ్రామాలు ఆడావు, ఎందుకు మీ మామయ్య డ్రామా ఆర్టిస్ట్ని తీసుకొచ్చావు చెప్పు అని అంటుంది ప్రభావతి. అమ్మ రోహిణి ఏం చెప్తుంది ఏదో అని అంటారు మనోజ్. అత్తయ్య నేను నిజం చెప్పేస్తాను, ఎన్నో రోజుల నుండి నా గుండెలో దాచిన నిజాన్ని ఈరోజు మీకు మామయ్యకి చెప్పేస్తాను. మీరు పదే పదే మా నాన్నని, మా మామయ్యని, నా పుట్టింటి వాళ్ళని తీసుకురమ్మంటున్నారు, అలాగే మనోజ్తో బిజినెస్ కూడా చేయించమంటున్నారు. కానీ మీకొకటి తెలుసా, మా నాన్న లేడు అని అంటుంది. ఇక్కడ లేడు కదమ్మా, మలేషియాలో పెద్ద బిజినెస్ చేస్తున్నాడు అన్నావు కదా, అదే మీ నాన్న, ఇది మీ మామయ్య కాదు కదా, మరి మీ మామయ్య ఉన్నాడని ఎందుకు అబద్ధాలు చెప్పావు అనగానే, అవునత్తయ్యా అబద్ధం చెప్పాను, మా మామయ్య మలేషియాలో ఉన్నాడు, కానీ మా నాన్నే చనిపోయారు, యాక్సిడెంట్లో చనిపోయారు అనగానే ఒక్కసారిగా షాక్ అయిపోతారు సత్యం. మరి ఆ విషయం ఇప్పుడెందుకు చెప్తున్నావమ్మా, అన్ని నిజాలు బయటపడ్డాయని ఇప్పుడు కొత్త అబద్ధం ఏమైనా చెప్తున్నావా అనగానే, మామయ్య అత్తయ్య మీరిద్దరూ నాకు తల్లిదండ్రులతో సమానం, నేను అబద్ధం చెప్పడం లేదు, నిజంగా మా నాన్న చనిపోయారు. ఆ విషయం మీకు చెప్పాలంటే నాకు భయంగా అనిపించింది. ఇక ఆ విషయాన్ని మరిపించాలని ఈ మటన్ మాణిక్యాన్ని డ్రామా చేయమని తీసుకొచ్చాను. అలాగే మా అసలైన మామయ్య నా ఆస్తులన్నీ కాపాడాడు. అలాగే మా రెండో పిన్ని ఉంది కదా, తను ఆస్తినంతా నొక్కేయాలనుకుంది. కానీ నేను పెద్ద భార్య కూతుర్ని కాబట్టి యావదాస్తి నాదే అవుతుందని చెప్పి మా మామయ్య మలేషియాలో కోర్టులో కేసు వేశారు. ఆ పని మీదే తిరుగుతున్నారు. కోర్టులో కేసు గెలిస్తే లక్షాది కాదు కోటీశ్వరాల్ని అయిపోతాను. అప్పుడు మనోజే కాదు, మన ఇల్లే కాదు, మన ప్రపంచమే మారిపోతుంది. మనం ఈ సమాజంలో కోటీశ్వరులాగా బ్రతకచ్చు. అందుకే ఈ డ్రామా వేసి అదంతా నిజం తెలియకుండా ఒకేసారి మీకు సర్ప్రైజ్ ఇవ్వాలనుకున్నాను అని చెప్పి అంటుంది. అమ్మ రోహిణి, మా కోసం ఇంత ఆలోచిస్తున్నావా? నువ్వు కోటీశ్వరాలు అయ్యి మమ్మల్ని కూడా కోట్లకి పడగలెత్తిస్తావా? నిజంగా నీలాంటి ఆడపిల్ల ఎవరికున్నా చాలా ఆనందంగా ఉంటుంది అనగానే, ఆపు ప్రభావతి, చూడమ్మా, నువ్వు పేదదానివైనా ఉన్నదానివైనా ఈ ఇంటి కోడలివి. కానీ ఇలా వేరే మగ మనిషికి డ్రామా ఆర్టిస్టుగా ఇంటికి తీసుకొస్తే రేపటి రోజు ఎవరికైనా తెలిస్తే మా పరువేమవుతుంది? నీ ఆస్తులు పాస్తులు గురించి మేము అడగటం లేదు. నీ పుట్టింటి వారు ఖచ్చితంగా ఒక్కసారైనా ఇంటికి రావాలని కోరుకున్నాము. కానీ నువ్వు పుట్టింటి వారిని చూపించకుండా ఇలా డ్రామాలు చేసే మనుషుల్ని తీసుకొస్తే ఏమనుకోవాలి అనగానే, అయ్యో ఎందుకండి రోహిణిని తిడతారు? అసలే వాళ్ళ నాన్న చనిపోయాక తను దిగులైపోయింది. ఇప్పుడు తన్ని ఇలా అనకద్దు. అలాగే మలేషియా నుండి కోట్లు వస్తాయి. అప్పుడు మీ కొడుకు మీ కోడలు మనం ధనవంతులు అవుతాము. అప్పుడు ఇవన్నీ ఎవరు పట్టించుకోరు అనగానే నోర్మయ్ అని అంటుంది సుశీలమ్మ. చూడమ్మా, ఇంత డ్రామాలు ఆడాల్సిన అవసరం లేదు. మీ నాన్న చనిపోతే ఖచ్చితంగా చెప్పి డబ్బు గురించి కాకపోయినా ఒక మనిషి చనిపోయారని దాచావు చూడు, అది తప్పంటున్నాను. చూడు ప్రభావతి, ఇంకొకసారి ఇలాంటివి మీ ఇంట్లో మా ఇంట్లో జరగకూడదు. చూడమ్మా రోహిణి, అబద్ధం ఆడొచ్చు, ఇంత పెద్ద అబద్ధం ఆడితే రేపటి రోజు నీకే నష్టమవుతుంది అని అంటారు ఇక సుశీలమ్మ. అలా బుద్ధి చెప్పు సుశీ, ఎందుకంటే ఎప్పుడు నన్ను మీనాని ఏదో ఒకటి అంటూ మమ్మల్ని కించపరుస్తూ ఉంటుంది ఈ అమ్మావతి. ఇప్పుడు ఈ పార్లరమ్మ ఇంత పెద్ద డ్రామా ఆడినా కోట్లు వస్తాయని చెప్పి కవర్ చేస్తుంది. ఇకపై ఈ మనోజ్ గారితో ఈ పార్లరమ్మతో జాగ్రత్తగా ఉండాలి మీనా. ఒరే లేచిపోయినోడా, డబ్బు డబ్బమ్మా మీరు కూడా అనగానే, అవునన్నయ్య నిజమే, ఇలాంటివి నేను ఎక్కడా చూడలేదు అని అంటారు రవి. ఇక శృతి అంటుంది, అమ్మో నేనైతే కనీసం డబ్బింగ్ కూడా చెప్పలేదు. రోహిణి ఇలా ఎప్పుడు చెయ్యొద్దు, ఎందుకంటే మోసం అనేది చేస్తే ఎప్పటికైనా ప్రమాదమే అని అంటుంది శృతి. ఛీ, నా బ్రతుకు, నేను ఎంత న్యాయంగా ఉండాలనుకున్నా అబద్ధం మూలాన ఇంకొక అబద్ధం చెప్పి పేక మేడల్లాగా అబద్ధాలు మోసాలు చెప్పేస్తున్నాను. ఇది నాటకమని తెలిసే ఇంతగా అందరూ నన్ను వాయిస్తున్నారు. అలాంటిది నిజంగా మా అమ్మ బ్రతుకుండి నాకు ఒక కొడుకున్నాడని తెలిస్తే ఈ ఇంటి నుండి నన్ను గెంటేస్తారు. అందుకే ఖచ్చితంగా మనోజ్ని తీసుకుని నేను ఇంటి నుండి వెళ్ళిపోతానని ఊరు వెళ్ళగానే స్ట్రాంగ్గా చెప్తాను మా అత్తయ్యకి. అప్పుడు కానీ నన్ను ఇంతకు ముందులా గౌరవం ఇవ్వరు అని అనుకుంటుంది రోహిణి. ఏదైతే ఏ నా బాలు మనవడు మీనా ఇద్దరూ కష్టపడుతూ ఇంట్లో అన్ని అవసరాలు తీరుస్తూ వాళ్ళకి నచ్చినట్టు ఉంటారు. ఇది అసలైన మనవరాలు, అసలైన మనవడు అనగానే, సుశీ డార్లింగ్, నాకు నీ మీద నిన్న కోపం వచ్చినా ఈరోజు నన్ను మీనాన్ని పొగుడుతున్నావు, అందుకే నేనే స్వయంగా వేటని కోయించి మటన్ బిర్యానీ, అలాగే మటన్ ఫ్రై, మటను, అన్ని మటన్ వెరైటీలు ఈరోజు ఫుల్గా లాగించి రేపు మా ఊరు వెళ్ళిపోతాము, ఎందుకంటే అక్కడ బోల్డ్ సమస్యలున్నాయి అని అంటారు బాలు. సరేలేరా అని అంటూ ఉంటుంది సుశీలమ్మ. ఈవినింగ్ అవుతుంది. అందరూ భోజనాలు కంప్లీట్ చేసి కాఫీలు తాగి ఇక తమ సొంతూరు బయలుదేరడానికి పెట్టే పేడ సర్దుకుంటూ ఉంటారు. సుశీలమ్మ అందరినీ చూస్తుంది. అమ్మ, నువ్వు మాతో పాటు ఊరు రావచ్చు కదా అని అంటారు సత్యం. చూడరా, కొడుకు ఇంట్లో నేను బ్రతకను, నా ఇంట్లోనే కొడుకు ఉండాలి. అలాగే ఇక్కడున్న పొలం, నాకున్న బంగారం, అలాగే ఈ పచ్చని వాతావరణం, ఈ పల్లెటూరులో నాకు ప్రశాంతంగా ఉంటుంది. అలాగే ఎప్పుడైనా చూడాలనిపిస్తే వస్తాన్లే, మీరు ఇప్పుడు ప్రశాంతంగా మనశ్శాంతిగా వెళ్ళండి. అలాగే ముగ్గురు కోడళ్ళు ముగ్గురు కొడుకులకి నువ్వు సరైన సమాధానం చెప్పు అని అంటారు. అమ్మా, అందరూ మంచివాలే అని అంటారు సత్యం. ఒరే, సమాధానం అంటే అది కాదు, ఎప్పుడు ఈ ప్రభావతి నోరు పెట్టుకుని అరవడమే కానీ కొడుకులకి పెళ్ళిళ్ళు చేశాము, మనవళ్ళని ఎత్తుకోవాలి, మురిసిపోవాలని ఉండదు. ఎప్పుడు ఇటు లేదు అటు కోట్లు ఇటు కోట్లు అని చెప్పి ఇద్దరు కోడల్ని కోటీశ్వరరాలుగా చిత్రీకరించి ఇటు మీనాని అవమానపరుస్తూ ఉంటుంది. చూడు ప్రభావతి, ఒకటి మాత్రం నిజం, రేపటి రోజు బాలు మీనానే నీకు అన్ని సేవలు చేస్తారు, అది మాత్రం గుర్తుపెట్టుకో అనగానే, కరెక్ట్గా చెప్పావు గ్రాని, నాకు అలవాట్లేదు, ఎప్పుడు ఆంటీ నేనేం చేయకపోయినా నాకేం కావాలమ్మా అని అడుగుతుంది. పాపం మీనా అంత పని చేసినా గుర్తించదు. అందుకే ఆంటీని ఎప్పుడు నేను ఎప్పుడు ఆంటీ విషయంలో జాగ్రత్తగా ఉంటాను అని అంటుంది శృతి. అమ్మ శృతి, నీకు మీనాకి పోలికేంటి అనగానే, అవును అస్సలు లేదు అని అంటారు బాలు. ఒరేయ్ మనవళ్ళు మనవరాళ్ళు వచ్చేటప్పుడు పండంటి బిడ్డలతో మళ్ళీ ఉగాది పండక్కి రావాలి సరేనా అనగానే, సరే సుశీల డార్లింగ్ నాకేడుపొస్తుంది అని చెప్పి సుశీల డార్లింగ్కి ముద్దు పెట్టుకొని ఇక తమ సొంతూరు బయలుదేరుతారు సత్యం కుటుంబం. ఇక తన సొంతింటికి చేరుకున్న ప్రభావతి, అమ్మో చాలా తలనొప్పిగా ఉంది, ఇల్లంతా దుమ్ము కొట్టుకుపోయింది, ఈ పనంతా చేసి త్వరగా కాఫీ టీలు పెట్టు అని అంటుంది. ఇక మీనాకి, అత్తయ్య నేను మీలాగే జర్నీ చేసి వచ్చాను అని అంటుంది మీనా. అవును ప్రభా, నువ్వే కాదు అందరం జర్నీ చేసి వచ్చాము బాలు అని అంటారు. నాన్న అందరికీ కావాల్సిన ఈరోజు బయట నుండి తీసుకొస్తాను, అలాగే మీనా, పారరమ్మ, డప్పు డబ్బమ్మ ముగ్గురు కలిసి ఇల్లు క్లీన్ చేయాలి అనగానే, అమ్మో నేనా అని అంటుంది. ఎందుకు పార్లరమ్మ అమ్మో నేనా అంటున్నావు, ప్రతిదానికి మీనా అలా అంటే ఎవరేం చేస్తారు అని అంటారు. ఇక ప్రభావతి, నువ్వు అదేమి మాట్లాడద్దు, దానికి అలవాటు అనగానే, అవును తనకన్నీ అలవాటు, మీరు మాత్రం ముప్పొద్దుల తిని మీనాని ఏదో ఒకటి అనకుండా ఉండవు అని చెప్పి బాలు వెళ్ళిపోతారు. ఇక మీనానే ఇంట్లో పనంతా చేస్తూ ఉంటుంది. ఇటువైపు ప్రభావతి అనుకుంటుంది, వీడు అలాగే దీన్ని నెత్తి మీద ఎక్కించుకుంటున్నాడు. చెప్తాను, రోహిణి ఇలాంటి పని చేయకపోతే అసలు ఎంత బాగుండేది. కానీ త్వరలో కోర్టులో కేసు గెలిచి కోటీశ్వరాలు అవుతుంది. అందుకే రోహిణిని ఏమీ అనకూడదు అని చెప్పి మనసులో అనుకుంటూ ఉంటుంది ప్రభావతి. ఇక బాలు అందరికీ భోజనం తెస్తారు. అందరూ భోజనం చేశాక ఇక నిద్రపోతూ ఉంటారు. అర్ధరాత్రి అవడంతో కరెంటు పోతుంది. ఇక ఏసీ ఆగిపోవడంతో శృతి గబగబా కిందికి వచ్చి విసనకర్రతో ఇక విసురుకుంటూ ఉంటుంది. ఇక ప్రభావతి సత్యం కూడా లేస్తారు. అమ్మా కొవ్వొత్తి వెలిగించనా అనగానే వెలిగించండి, పల్లెటూరే ప్రశాంతంగా ఉంది. ఈ ఊరు వచ్చాక కరెంట్లు ఎప్పుడు పోతాయో, పోనీ జనరేటరైనా ఉంటే బాగుండేది అని అంటుంది శృతి. అమ్మ శృతి, నేను విసనకర్రతో విసర్నా అనగానే ప్రభా ఇంకా దిగజారద్దు, అస్సలు బాగోదు అని అంటారు సత్యం. ఇక అంకుల్ నేనేమి ఆంటీతో విసనకర్రతో విసిరించుకోను, నాకు కూడా తెలుసు అంకుల్ అని అంటుంది శృతి. ఇక బాలు అలాగే ఇటువైపు మీనా, రోహిణి, మనోజ్ కూడా కిందికి వస్తారు. ఇక అందరినీ చూస్తూ ఉంటుంది ప్రభావతి. అమ్మ ఒక అరగంట ఆగాక కరెంట్ వస్తుంది, అందరూ ఎవరి రూమ్లోకి వాళ్ళు వెళ్ళిపోండి అనగానే మాకు తెలుసా ఆంటీ, ఎండాకాలం స్టార్ట్ అయింది కాబట్టి ఖచ్చితంగా కరెంట్లు అనేవి తీస్తారు. ఇలా ప్రతిరోజు జాగరణ చెయ్యాలి, పొద్దునే లేచి డబ్బింగ్ స్టూడియోకి ఎలా వెళ్తాను అని చెప్పి అంటుంది శృతి. అయ్యో శృతి, అలా అనద్దు, మనం ఖచ్చితంగా మన రూమ్కి జనరేటర్ పెట్టించుకుందాం అని అంటారు రవి. అది ఎవరి స్వార్థం వాళ్ళది. అమ్మ కోట్లావతి వాళ్ళ రూమ్కి మన లేచిపోయినోడు జనరేటర్ పెట్టించుకుంటాడంట, పాలలమ్మ నువ్వు కూడానా అని అంటారు. బాలు నా జోలికి రావద్దు, ఇప్పుడు చెప్తున్నాను. మామయ్య అత్తయ్య ఒకటి మాత్రం నిజం, నేను డ్రామా ఆర్టిస్ట్ని తీసుకొచ్చి డ్రామా చేశాను. కానీ ఇదిగో ఈ బాలు ఇంట్లో ఉన్నంతకాలం మీ మనశ్శాంతిగా ఉండలేము. నా భర్త మనోజ్ని నన్ను అందరి ముందు పరువు తీస్తూ మమ్మల్ని ఒక మనుషులుగానే లెక్క చేయనట్టు చేస్తున్నాడు. అందుకే మా బ్రతుకు మేము బ్రతుకుతాము, మేము ఇంటి నుండి వెళ్ళిపోతాం మామయ్య అని అంటుంది రోహిణి. అమ్మ రోహిణి అలా అంటావేంటి అనగానే, చూడండి అత్తయ్య ఒకటి మాత్రం నిజం, మీతోనూ మామయ్యతోనూ మీనాతోనూ ఎవరితోనూ నాకు ప్రాబ్లం లేదు. మనోజ్ ఉద్యోగంకి వెళ్ళినా వెళ్ళకపోయినా నేను పార్లర్లో డబ్బులు ఇంటికిచ్చి మా ఇద్దరి ఖర్చులు చూసుకోమని మీకు కూడా ఇస్తున్నాను. కానీ బాలు పదే పదే నన్ను అలాగే మనోజ్ని అవమానిస్తున్నాడు. అందుకే ఒక నెల రోజుల్లో మనోజ్కి ఉద్యోగం రాకపోయినా మేమిద్దరం బయటికి వెళ్తాం. ఏ మనోజ్ అనగానే, రోహిణి నువ్వేం చెప్తే నేను అదే వింటాను. ఎందుకంటే మీ నాన్న విషయంలో మీ మామయ్య కోర్టులో గెలుస్తారు, మనం కోర్టులతో బిజినెస్ చేస్తాము, ఇక్కడ మనం ఉండాల్సిన అవసరం లేదు అని అంటారు మనోజ్. ఇక రవి అంటారు, అవును శృతి, మనం కూడా ఇంట్లో వద్దు, మీ అమ్మ వాళ్ళు ఎప్పటి నుండో మన ఇద్దరిని పిలుస్తున్నారు కదా, అక్కడికి కొన్ని రోజులు వెళ్దాము అనగానే ఇక ప్రభావతి సత్యం వైపు చూస్తుంది. ఆపుతారా ఏంటి, కరెంటు ఒక అరగంట పోయినందుకు మీరు ఇంతగా ఆలోచిస్తున్నారు అంటే, చూసావా ప్రభావతి, ఇద్దరు కోటీశ్వరులకి చేసుకున్నారు కదా, వాళ్ళకి నచ్చిన చోటుకి వెళ్ళి సంతోషంగా ఉంటారంట.
మనిద్దరిని వదిలేస్తారంట అనగానే, ఏవండి అలా అలా అనలేదు అని అంటుంది ప్రభావతి. అమ్మా లక్ష్యావతి, వాళ్ళు అన్నది అదే. చూడు పార్లరమ్మ, అటువైపు మన లేచిపోయినోడు, ఇద్దరికీ ఈ ఇంట్లో ఉండడం ఇష్టం లేదు. ఎప్పటికైనా మీనా నేనేనే శాశ్వతమని నువ్వు గుర్తుపెట్టుకోవాలి. చూడు పార్లరమ్మ, నువ్వు వెళ్ళు. ఆ మనోజ్ గాడు గురించి ఏదైనా కంప్లైంట్ ఇస్తే ఈ ఇంటికి రావద్దు. నాన్న, మీరెక్కువగా వీళ్ళ గురించి ఆలోచించద్దు. వీళ్ళు పెద్ద డ్రామా మొదలుపెట్టిన ఆడవాళ్ళు. ఇటు మన అమ్మ, అటు పార్లరమ్మ, ఈ మనోజ్ గాడు కరెక్ట్గా సరైన జోడి. వాళ్ళు డబ్బులుంటేనే వాల్యూ ఇస్తారు, మోసాలు చేసైనా బ్రతికేయచ్చు అని అంటారు. బాలు ఆపరా, నీ మాటలకి వాళ్ళు నిజంగానే వెళ్ళిపోతారు అని అంటుంది ప్రభావతి. ఏమ్మా ఇప్పటిదాకా ఆ లక్షల మింగినోడు నీకెన్ని కోట్లు ఇచ్చాడు, ఎన్ని కోట్లు నష్టం తెచ్చాడు, ఇప్పుడు వాడు వెళ్ళిపోతే పార్లరమ్మ మెడకే ఊరి ఉంటుంది అని అంటారు బాలు. ఇటువైపు మీనా, ఏమండి వీళ్ళ గురించి మీకెందుకు, మామయ్య ఆరోగ్యం బాగోలేదు, మామయ్య ఎక్కువగా టెన్షన్ పడద్దు. అలాగే రోహిణి, ఈ ఇంట్లో నీకేం తక్కువైంది, ఎందుకు బయటికి మనోజ్ని తీసుకుని వెళ్తాను అంటున్నావు? మా ఆయన పదే పదే మీ విషయంలో జోక్యం చేసుకుంటున్నాడని ఇలాంటి నిర్ణయం నువ్వు తీసుకున్నావు. కానీ ఇకపై మా ఆయన నీ విషయంలో జోక్యం చేసుకోడు. అలాగే మీరు కూడా మా విషయంలో జోక్యం చేసుకోవద్దు. ఎవరు ఇంటి నుండి వెళ్లాల్సిన అవసరం లేదు. మామయ్యకి ఒంట్లో బాగోలేదు. అర్ధరాత్రి కరెంటు పోయినందుకు ఇలాంటి నిర్ణయాలు తీసుకుంటే ఇక ప్రపంచమే ఎవరికి వారు యమునా తీరులా ఉంటారు అని అంటుంది మీనా. సరిగా చెప్పావమ్మా, ఇంట్లో ఉండాలి అనుకుంటే ఉంటారు, వెళ్ళిపోవాలని నిర్ణయం తీసుకుంటే ఎలాంటి టైం అనేది చూడరు. చూడు ప్రభావతి, ఇప్పుడు నీ ఆశలు, ఆశయాలు, అలాగే నీ కలలు కన్న ఊహాలోకం అంతా నీ ఎదురుగానే జరుగుతుంది. ఇప్పుడు నీ కోడళ్ళకి నీ కొడుకులకి నువ్వే సమాధానం చెప్పి ఈ ఇంట్లో ఉంచుతావో బయటికి వెళ్తారో ఆలోచించుకో అని అంటారు సత్యం. ప్రభావతి ఇక రోహిణి శృతి వైపు చూస్తూ ఉంటుంది. ఈరోజు ఎపిసోడ్ ఇలా ఇంట్రెస్టింగ్గా ఎండ్ అవుతుంది ఫ్రెండ్స్.